హాయ్ అండి, నేనైతే మీషో నుంచి అయితే రెండు ఆర్డర్ పెట్టాను, రెండు వచ్చాయి. అవేంటో చూద్దాము. ఇదైతేనేమో ప్రీవియస్ వీడియోలోనైతే శారీ స్టోరేజ్ చేసుకోవడానికైతే ఒక బ్లాక్ పెట్టాను కదండి. ఇదైతే దుప్పట్లకు ఒకటి పెట్టాను, బ్యాగ్స్ ఐదు వచ్చాయి, చూద్దాము. ఇంకొకటి ఏంటంటే కిచెన్కి వేయడానికైతే ఒక షీట్ తీసుకున్నాను, కిచెన్ షీటు, అది కూడా ఓపెన్ చేద్దాము. ఇదిగోండి ఓపెన్ చేశాను, ఎన్ని వచ్చాయో చూద్దాము. ఇదిగోండి ఒకటైతే ఓపెన్ చేశాను, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి నేనైతే ఒక దానిలో సెట్ చేశాను, ఒక్కొక్క దానిలో అయితే మూడు మూడు దుప్పట్లు పడుతున్నాయి. ఇదిగోండి ఇలాంటివి పడుతున్నాయి దుప్పట్లు, ఇంకా మీరు ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇగోండి ఒక్కొక్క బ్యాగ్ అయితే స్టోరేజ్ చేసేసాము మేమైతే. సారీ ఐదు కాదు వచ్చింది, ఆరు బ్యాగులు వచ్చాయి. ఇగోండి మొత్తం ఇలాగైతే ఫిల్ చేసేసాము అన్ని దుప్పట్లు. ఇగోండి అన్నీ అయితే సెల్ఫుల్లో ఇగో ఇలాగ స్టోరేజ్ చేసాము మొత్తం. ఇగోండి అంతకుముందు పెట్టినవి అయితే అదిగో అవండి పింక్ కలరే పెట్టేసాం. ఇంక ఇప్పుడు మొత్తం సెల్ఫ్ అంతా కూడా చాలా నీట్గా ఉంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ లింక్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకొకటి ఓపెన్ చేస్తాను అన్నాను కదా, అది టుమారో చేద్దాం. బాయ్.